తల్లిదండ్రులారా జాగ్రత్త, బహు జాగ్రత్త. ఎందుకంటే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు ఐదో అధ్యాయము నాలుగో వచనములో, తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షణలోను ప్రభు యొక్క ప్రేమలోను పిల్లలను తల్లిదండ్రులు పెంచవలసిన బాధ్యత మనకున్నది. కారణం ఏంటంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. గర్భఫలం అంటే పిల్లల్ని దేవుడే మనకిస్తున్నాడు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు గుర్తుంచుకోండి, మీ పిల్లల విషయమై బాధ్యత కలిగి ఉండండి, మెలకువ కలిగి ఉండండి, వారిని జాగ్రత్తగా పెంచండి. వారి పట్ల మీరు మెలకువ కలిగి జాగ్రత్త, బహుజాగ్రత్త. పౌలు గారు ఏం చెప్పారు చూసారు కదా, ఆడ ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయం నాలుగో వచనంలో చదివితే, మీ పిల్లలను ఎలా పెంచాలి? ప్రభు యొక్క శిక్షలోను, శిక్షణలోను, బోధలోను, వాక్యములోను, మోకాళ్ల ప్రార్థనలోను పిల్లలను పెంచాలి. పిల్లల యొక్క వైఖరి ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. ఈ మధ్యకాలంలో ఏం జరిగిందంటే, అమెరికాలోని ఒక సొంత కొడుకు, అంటే ఒక అబ్బాయి తండ్రిని, సొంత తండ్రిని తండ్రిని గన్ తీసుకుని కాల్చేసాడు, టక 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 కాల్చేసాడు. ఎంత క్రూరమైన రోజులో చూడండి, ఎంత భయంకరమైన రోజులో చూడండి. ఆ పిల్లోడు అలా ఉండగల కారణం ఏంటి చెప్పండి? సెల్ ఫోన్లో ఉన్న గేములు ఒకదాని తర్వాత గేమ్ గేమ్ ఆడుతుంటే పిల్లోడు బాగానే గేమ్ ఆడుకుంటున్నాడులే మనకెందుకులే అని తల్లిదండ్రులు వదిలేస్తారు. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? వేశ్యతో సాంగత్యము చేయువాడు, వేశ్యనుతో వేశ్యను హత్తుకునివాడు, వేశ్యను కౌగిలించుకున్నవాడు, అయితే అతని ఆత్మ వేశ్యతో ఏకమై ఉంటుందంట. అర్థమైందా? వేశ్యతో సాంగత్యం చేయువాడు, వేశ్యను హత్తుకున్నవాడు, వేశ్యను కౌగిలించుకున్నవాడు యొక్క ఆత్మ వేశ్య ఆత్మతో లీనమై ఉంటుంది. ప్రభువును కలుసుకున్నవాడు, ప్రభువుతో ప్రభువును హత్తుకున్నవాడు, ప్రభువును కలుసుకున్నవాడు, వాని ఆత్మ ప్రభుతో ఏకమై ఉంటుంది. కాబట్టి పిల్లలు ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఆ సెల్ ఫోన్లో ఉన్నటువంటి గేములకు బలైపోతున్నారు. సాతాను వారి జీవితాలు బలి చేస్తున్నాడు. తల్లిదండ్రులు ఏదో ముచ్చటగా చూస్తున్నారంతే. అలాగా ఆ గన్ గేము అంటే పిస్తోలు కాల్చటము అదొక గేమ్ అంట, అదొక ఆట. ఆ ఆటలో తీవ్రంగా చూశాడు. చూసి చూసి మైండ్ అంతా కూడా అదే నింపబడింది. అలా నింపబడిన తర్వాత ఆ మైండ్ సెట్ మారిపోయింది పిల్లోడికి. అర్థమైందా? నేను ఒక ప్రాంతంలో ఒక అబ్బాయిని చూశాను, సెల్ ఫోన్ చూస్తున్నాడు. ఒక భయంకరమైనటువంటి సాతాను సంబంధమైనటువంటి వికృత జంతువుని చూశాడు. అది పళ్ళీకిలించడము, అది ఈ అని మీదకి రావటము, ఇలా చూసిన తర్వాత కాంచేపుడుగా పిల్లడు ఏమయ్యాడో తెలుసా? భయపడి వణుకుపోవటం ప్రారంభించాడు.
ఏమైందిరా నీకంటే ఎదుగో కనబడుతుంది, ఎదుగో కనబడుతుంది, ఏదైనా మీదకి వస్తుంది. చూసారా, చూచుట వలన కూడా దోషం వస్తుంది. సెల్ ఫోన్లో ఉన్న భయంకరమైనటువంటి దృశ్యాలు చూడటం వలన పిల్లల మీదకి ఆ ప్రభావము పిల్లల మీద పడుతుంది, భయంకరంగా మారుతారు. అది దురాత్మ వలన కలుగుతాయి. ఏదో బొమ్మలే కదా చూశారనుకుంటున్నారు, కానీ సాతాను చాలా యుక్తితో ప్రజలను ఏటాడుతున్నాడు, పిల్లలను ఏటాడుతున్నాడు. సెల్ ఫోన్లోకి వచ్చినటువంటి గేమ్, ఆ గేములు చూస్తూ చూస్తూ ఆడుతూ ఆడుతూ ఆ గన్ను కాలుస్తుంటే, గొప్పగా కాలుస్తుంటే దాంట్లో ఉద్రేకమైపోయాడు. ఓ శక్తివంతముగా మైండ్ సెట్ అంతా మారిపోయింది. అదే గన్ను తీసుకుని తండ్రి తిట్టాడని వద్దన్నాడని రెచ్చిపోయి ఆ గన్నతో తండ్రిని కాల్చేశాడు. అర్థమైందా? పిల్లలు పాడైపోతారు, పిల్లల మైండ్ సెట్ పాడైపోతుంది. పిల్లలకు సెల్ ఫోన్లు ఇచ్చి గేములు ఆడుకోమని అవకాశము తల్లిదండ్రులు ఇవ్వద్దని బ్రతిమలాడుతున్నాను. తల్లిదండ్రులారా, మీ పిల్లల భవిష్యత్తు మీరు జాగ్రత్తగా చూడాలి. వారి జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి, గమనించాలి. ఎందుకు దేవుడు మీకు సంతానం ఇచ్చాడు? మీ పిల్లలను ఎలా పెంచుతున్నారు? అపోస్తలుడైన పౌలు గారు హెబెషి నాలుగు ఐదో అధ్యాయంలో ఆ నాలుగో వచనంలో ఏమంది? మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షణలోను, ఆయన బోధలోను, వాక్యములోను, మోకాళ్ళ ప్రార్థనలోను భయభక్తులతో వారిని పెంచమని దేవుడు చెప్పాడు. సాతాను అలవాటులు, సాతాను క్రియలకు, సెల్ ఫోన్ స్వేచ్ఛకి మీరు అప్పగించినట్టయితే ఘోరమైనటువంటి కార్యాలు చూడవలసి వస్తుంది. వారి మైండ్ సెట్ మారిపోతుంది, వారిలో రెచ్చిపోయే పరిస్థితి వస్తుంది, వారు భీకరమైనటువంటి భయంకరంగా మారిపోతారు. ఈనాడు అనేక మంది యవనస్తులు సైకోలా మారిపోతున్నారు. కారణం సెల్ ఫోన్లో ఉన్నటువంటి ఘోరమైన సూచనలు చూసి మనస్సును మార్చుకుని కేంద్రీకరించి దృష్టించి ఆడపిల్లలైనా మగపిల్లలైనా చెప్పుతున్నాను, తల్లిదండ్రులు మీ పిల్లలకు బాధ్యత తీసుకోండి. మీ పిల్లలు ఏ వైఖరిలో ఉన్నారు, మీ పిల్లలు సెల్ ఫోన్ పట్ల ఎంత తీవ్రంగా ఉంటున్నారు, రాత్రికి రాత్రి పగటికి పగలు. దాని దోషం వాక్యం ఏం చెప్పిందో తెలుసా? వేశ్యతో సాంగత్యము చేయువాడు వేశ్యతో, ఆ ఆత్మ వేశ్యతో లీనమై ఉంటుంది. వేశ్యతో సాంగత్యము చేయవాని యొక్క ఆత్మ అంట వేశ్య ఆత్మతో లీనమై వేశ్య ఆత్మతో కలిసి ఉంటుందంట. ప్రభువుతో సాంగత్యము చేయవాడు, ప్రభువును హత్తుకున్నవాడు ప్రభువుతో ఏకమై ఉంటాడు. వాక్యం సత్యమైనది. వాక్యం ద్వారా మీ బిడ్డలను సరి చేసుకోమని, ఈ రాకడి కాలంలో జాగ్రత్తగా ఉండమని ప్రభువు పేరిట హెచ్చరిస్తున్నాను. జాగ్రత్త, భయంకరమైన రోజులు. దుష్టుడు ఎవరిని మిరింగుదమని గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు. కుటుంబాలు, ఎవరి బిడ్డలు, మీ పిల్లలను మనం కాపాడుకోవాలి. దేవుడిచ్చిన బిడ్డల పట్ల ఎంత బాధ్యతగా ఉండాలో తెలుసా? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్.